తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని Telangana bar and restaurant owners association నాయకులు ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. ప్రభుత్వానికి ప్రధాన ఆదాయ వనరులు అయిన బార్ అండ్ రెస్టారెంట్లపై ఎక్సైజ్ నిబంధనల పేరిట వేధింపులకు గురి చేస్తున్నారని అసోసియేషన్ అధ్యక్షుడు దామోదర్ గౌడ్ ఆరోపించారు. వాటిని తొలగించాలన్నారు. ప్రభుత్వం అక్టోబర్ నెలలో కొత్త మద్యం పాలసీని తీసుకొస్తుందని, తమ సమస్యలను పరిగణలోకి తీసుకుని పాలసీని ప్రవేశపెట్టాలని దామోదర్ గౌడ్ కోరారు.
పర్మిట్ రూమ్లను పర్మిట్ రూమ్లను. బార్లను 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 బార్లున్న దగ్గర బార్లున్న దగ్గర పర్మిట్ రూమ్లను పర్మిట్ రూమ్లను పర్మిట్ రూమ్లను పర్మిట్ రూమ్లను పర్మిట్ రూమ్లను పర్మిట్ రూమ్లను పర్మిట్ రూమ్లను. ఈరోజు తెలంగాణ రాష్ట్ర బార్ అండ్ రెస్టారెంట్ అసోసియేషన్ తరఫున మా లైసెన్సుల అందరి అభిప్రాయాల మేరకు ఈరోజు మినిస్టర్ని కలవాలి. ఎందుకంటే కలవాలనే ఉద్దేశంతో ఈరోజు ఇంత పెద్ద ఏర్పాటు చేయడం జరిగింది. న్యాయబద్ధంగా అడుగుతున్నాం. గతంలో పోయిన ప్రభుత్వంలో కూడా మాకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉండే సాల్వ్ చేసి, ఈ ప్రభుత్వంలో కూడా మాకు చేయాలి కాబట్టి కొన్ని సమస్యలు ఉన్నాయి. అది న్యాయబద్ధంగా అడుగుతున్నాం. ఒకటి ఏంటంటే పర్మిట్ రూమ్, మా బార్లు నష్టపోవడానికి కారణాలు ఏందని మేము వివరించి చెప్తున్నాం. అది ఏమిటంటే కరోనాలో నష్టపోయినాం. అప్పటి నుండి కూడా ఇప్పటి వరకు కోలుకోలేని ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వంలో అప్పుడు కూడా కొన్ని వెసులుబాటు, కరోనా కారణంగా మా బార్లు చాలా ఇబ్బందికరంగా ఉంది. ముఖ్యమైన విషయాలు ఏంటంటే పర్మిట్ రూము రూల్స్ ప్రకారంగా చేయమని ఒక రూల్ ఉంది, దానికి 25, 26 ఆ రూల్స్ ప్రకారం చేయమంటున్నాం. దాని రూల్ ఏంటంటే 100 స్క్వేర్ మీటర్ల ఎలాంటి తినుబండారం లేకుండా, టేబుల్ కుర్చీ లేకుండా ఒక మినీ బార్ లాగా నడుపుతున్నారు. అది రూల్ కాదు.
గత 2 సంవత్సరాల నుంచి ఏదైతే లాస్ట్ టైం ఏదైతే జీవో వైన్ షాపులకు ఇచ్చారు కాబట్టి అందులో నుంచి గ్రేటర్ మెయిన్ మా ప్రాబ్లమ్స్ ఏంటంటే గ్రేటర్ హైదరాబాద్ లో ఇది వరకు మార్నింగ్ 11 ఓ క్లాక్ నుంచి నైట్ 10 ఓ క్లాక్ వరకు ఉండే దాన్ని మార్నింగ్ ఈవినింగ్ 1 అవర్ పెంచడం వల్ల బార్లకు మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది. రాత్రి నైట్ ఈవినింగ్ స్టేట్ అంతా మొత్తం నైట్ 10 ఓ క్లాక్ క్లోజ్ చేస్తారు. గ్రేటర్ హైదరాబాద్ లో మాత్రం 11 ఓ క్లాక్ క్లోజ్ చేస్తారు. మా రిక్వెస్ట్ ఏంటంటే తెలంగాణ స్టేట్ మొత్తం ఒకటే టైమింగ్ మెయింటైన్ చేయాలి. ఆ రిక్వెస్ట్ మాది ఒకటి. రెండోది ఏంటంటే ఎక్కడైతే బార్ షాపులు ఉన్న దగ్గర దాని రౌండ్ చుట్టుపక్కలైనా కనీసం బెల్ట్ షాపులను అరికట్టాలని చెప్తున్నాము. ఇంకొకటి మూడో పాయింట్ ఏంటంటే వైన్ షాపులు పక్క పక్కన వైన్ షాప్ కు బార్ కు పక్కనే పర్మిషన్ ఇచ్చేస్తున్నారు.